ఎలా చూడండి సార్. సార్ సార్ వర్మ గారు ఎలా
కొంచెం మీరు.
సార్ ఎలా చూడండి సార్.
మోడీ గారి మంత్రివర్గంలో నేను తొమ్మిదో తారీఖు నాడు మంత్రిగా ప్రమాణ స్వీకారం చేశాక నాకు పదవ తారీఖు నాడు కేంద్ర భారీ పరిశ్రమలు మరియు ఉక్కు శాఖలను కేటాయించడం జరిగింది. నేను రేపు అంటే పద్దెనిమిదవ తారీఖు మంగళవారం నాడు ఈ రెండు బాధ్యతలకు సంబంధించి ఆఫీస్లో ఛార్జ్ తీసుకోబోతున్నాను. రెండు పోర్ట్ఫోలియోలు విడివిడిగా ఉండడం వల్ల రెండు చోట్ల కూడా రేపు బాధ్యత తీసుకునేటువంటి కార్యక్రమాన్ని ఆయా శాఖల కార్యాలయాల్లో ఏర్పాటు చేయడం జరిగింది. వాస్తవంగా నేను ఆలస్యంగా బాధ్యతలు తీసుకుంటున్నా. ఈ నెల పదమూడో తారీఖున బాధ్యత తీసుకోవాల్సి ఉంది వాస్తవంగా. అయితే మా తండ్రి గారి ఆరోగ్య పరిస్థితుల కారణంగా నేను ఢిల్లీ వెళ్ళలేనటువంటి పరిస్థితుల్లో కార్యక్రమాన్ని మంగళవారం నాడు అంటే పద్దెనిమిదో తారీఖున ఏర్పాటు చేయడం జరిగింది. ఛార్జీ తీసుకున్నాక క్షుణ్ణంగా ఆయా శాఖలకు సంబంధించి కొంత సమాచారాన్ని, ఇన్ఫర్మేషన్ని సేకరించి అందులో లోతుగా ఉండేటువంటి విషయాల్ని అర్థం చేసుకుని ఆ తర్వాత పూర్తి వివరాలు నేను మీ అందరితో చెప్పడం జరుగుతుంది. అయితే ఒక విషయం మాత్రం చాలా స్పష్టంగా చెప్పగలను. ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు ఏదైతే నా మీద ఉంచినటువంటి నమ్మకం కానీ విశ్వాసం కానీ ఒక మంచి పోర్ట్ఫోలియోని కేటాయిస్తూ దానికి అనుగుణంగా ముందుగానే మంత్రి పదవి ఇచ్చి నాకు ఇచ్చినటువంటి గౌరవం ఏదైతే ఉందో దాన్ని నిలబెట్టుకునేటువంటి ప్రయత్నం తప్పనిసరిగా చేస్తాను. ఏదైతే ఈ భారీ పరిశ్రమలకు సంబంధించి కానీ ఉక్కు పరిశ్రమకు సంబంధించి కానీ ప్రభుత్వ పాలసీలకు అనుగుణంగా వచ్చేటువంటి సంస్థలన్నింటికీ కూడా పెద్ద ఎత్తున ప్రాధాన్యత ఇవ్వడం జరుగుతుంది. పరిశ్రమలు నెలకొల్పేటువంటి విషయంలో ఏమాత్రం కూడా ఆలస్యం చేయకుండా వెంటనే అనుమతులు మంజూరు చేసేటువంటి విధానాల్ని రాష్ట్రాల్లో అమలు చేసే విధంగా రాష్ట్ర ప్రభుత్వాలతో చర్చించడం జరుగుతుంది. ఇప్పటికే ముఖ్యమంత్రి గారితో మాట్లాడున్న ఇండస్ట్రియల్ పాలసీ ఏదైతే ఉందో ఆ పాలసీని మనం సులభతరం చేయాలా, ఏదైతే కఠినంగా ఉన్నటువంటి నిబంధనలు ఏదైతే ఉన్నాయో వాటిని సులభతరం చేయాలి. కొత్తగా పరిశ్రమలు పెట్టేటువంటి వ్యక్తులకు కానీ సంస్థలకు కానీ వెంటనే అనుమతులు ఇచ్చే విధంగా మనం ప్రయత్నం చేయాలి. వెంటనే భూమి కేటాయింపులు జరిగే విధంగా మనం ప్రయత్నం చేయాలి. ఏదైనా పర్యావరణ అనుమతులు ఉంటే ఢిల్లీలో నేను వాటి విషయాన్ని నేను పర్స్యూ చేయడం జరుగుతుంది అని చెప్పడం జరిగింది. కేంద్రం నుంచి వచ్చేటువంటి పనులు ఏమైనా ఉంటే నేను త్వరితగతిన పూర్తి చేసే విధంగా నేను చర్యలు తీసుకుంటానని ముఖ్యమంత్రి గారు చెప్పడం జరిగింది. మరి కొద్ది రోజుల్లోనే దీనికి సంబంధించి పాలసీస్ కానీ నాకు కూడా శాఖల మీద ఇంకా అధ్యయనం చేయాలి. తర్వాత రాష్ట్ర ప్రభుత్వాలతో మాట్లాడి ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర విషయంలో ప్రత్యేకమైనటువంటి శ్రద్ధ రాబోయేటువంటి రోజుల్లో ఉంటుందని చెప్తూ ఉన్నా.